ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగిందనమాట. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. అయితే మనకు రైతు రుణమాఫీకి సంబంధించి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఆ రైతు రుణమాఫీ సంబంధించి నిధులను విడుదల చేస్తారు, రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తారంటూ కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. అలాగే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం సో అధికారంలోకి రాగానే సో డిసెంబర్ 9వ తేదీన 2 లక్షల రూపాయలను మాఫీ చేస్తారంటూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపు కంప్లీట్గా రుణమాఫీ కానీ rythu bandhu కానీ అన్నీ సో మాఫీ ఇచ్చినటువంటి సో ప్రకారంగానే కంప్లీట్గా rythu bandhu డబ్బులను కూడా విడుదల చేస్తాము, రైతు రుణమాఫీ కూడా చేస్తామని హామీ ఇచ్చారు. దానిపై సీఎం కీలక ప్రకటన చేయడం జరిగిందన్నమాట. రైతు రుణమాఫీ సంబంధించి అధికారులు సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. 2 లక్షల వరకు రుణమాఫీపై కార్యాచరణ రూపొందించాలని అధికారులను ఆదేశించారు. నివేదిక అనంతరము రుణమాఫీ ప్రక్రియను ప్రారంభించాలని కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అటు రైతు భరోసా అంటే మనకు rythu bandhu కింద పెట్టుబడి సాయం చెల్లింపులు ప్రారంభించాలని కూడా సీఎం కేసీఆర్ ఇప్పటికే ప్రకటించారు, ఆదేశించారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా rythu bandhu సంబంధించి కూడా డబ్బులు సో పంపిణీ చేయాలని కూడా ఆదేశించారు. సో తదనంతరం దాని తర్వాత రైతు రుణమాఫీకి సంబంధించి కార్యాచరణ రూపొందించాలని, దాని తర్వాత రుణమాఫీ డబ్బులను సో కంప్లీట్గా చెల్లించాలని కూడా చెప్పడం జరిగింది. అయితే మనకు ఈ rythu bandhu డబ్బులు సో ఎప్పటి నుంచి పడతాయి? సో ఈ రోజు మనకైతే మార్నింగ్ న్యూస్ వచ్చిందనమాట. సో ఈ రోజు నుంచి rythu bandhu డబ్బులు వేస్తామని. అయితే మనకి ఇంకా rythu bandhu డబ్బులకు సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే లేదనమాట. అయితే rythu bandhu డబ్బులు సో ఈ డిసెంబర్ చివరి వరకు వేస్తారా లేదా జనవరి ఫస్ట్ వీక్లో వేస్తారా అనే దాని గురించి క్లారిటీ అయితే లేదు. క్లారిటీ వచ్చిన తర్వాత కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియో కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మనకు రైతు రుణమాఫీ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, మీ అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. రైతు బంధుకు సంబంధించి 5 నుంచి 10 ఎకరాల లోపే ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. Okay friends, thanks for watching this video. Jai Hind.